APKSS అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం ఏమిటిది, ఎందుకు ఆవిర్భవించింది? 2022లో ఆవిర్భవించింది. ఇప్పుడిప్పుడే బుల్లి బుల్లి అడుగులతో శైశవ దశలో పదిలంగా బలంగా ఒక్కొక్క అడుగు బలంగా ముందుకు వేస్తూ అందరినీ కలుపుకుంటూ పోతుంది. ఎవరిని రిజెక్ట్ చేయదు, అందరినీ స్వాగతం చేస్తుంది. బిందువు బిందువు కలిపితే సింధువు అయినట్టు అన్ని కళాకారుల సంఘాలు, అన్ని కళారూపాల సంఘాలు అన్నీ కలిపి ఒక గొడుగు మీదకి రాష్ట్ర స్థాయిలో ఒక సంఘం ఏర్పరచుకుంటే మంచిదనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందో ఒక్క నిమిషంలో మీకు వ్యక్తీకరిస్తాను. దయచేసి వన్ మినిట్ మీకు ఈ APKSS అనే ఆవిర్భావం వెనక ఉన్నటువంటి పరిస్థితుల్ని మేము ముందుంచుతాం. దయచేసి నా విజ్ఞప్తిని స్వీకరించి దీని గురించి సీరియస్గా ఆలోచించండి. ప్రతి ఒక్కరు సీరియస్గా ఆలోచించండి. కరోనా కష్టకాలం, కరోనా కర్కస రక్కసి కరాల నృత్యము చేసి సామాన్యుణ్ణి మృత్యుముఖంలోకి నెడుతున్నటువంటి ఆ వేళ డప్పు కార్మికులు, చెప్పు కార్మికులు, ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, కళ్ళు కార్మికులు, గీత కార్మికులు, నిర్మాణ రంగ కార్మికులు, సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు అందరికీ ప్రభుత్వాన్ని చేయూతనిచ్చి ఆదుకుంది. ఒక్క రంగాన్ని విస్మరించింది, అదే కళారంగం. ఏం చేశారు కళాకారులు? తరతరాలుగా వస్తున్న తెలుగువారి వారసత్వ సంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుతూ కళారూపాలు వాళ్ళ భుజం మీద వేసుకొని అట్లా కాపాడుతూ భవిష్యత్ తరాలకు అందించడం వాళ్ళు చేసిన నేరమా? మరి అందరిని ఆదరించే కళాకారులు మాత్రం ఎందుకు గుర్తుకు రాలేదు? మరి సాంఘిక సంస్కరణలతో ఆనాడు రాసిన మహాకవి యొక్క చింతామణి నాటకాన్ని కనీసం ఒక ప్రముఖులైన పిలిచి ఇలాగా దీని మీద వస్తుంది, దీన్ని నిషేధించదలుచుకున్నాము అని ఒక చర్చకు కూడా పిలవడానికి ఏకపక్షంగా ప్రభుత్వం, పార్టీలు నేను అంటలేదు, ప్రభుత్వం అనే పదాన్ని వాడుతున్నాను, ఏకపక్షంగా ఆ మహానాటకాన్ని నిషేధించేటువంటి ధైర్యం వాళ్ళకి ఎలాగొచ్చింది? అందరినీ ఆదరించి కరోనా టైంలో కళాకారులను విస్మరించాల్సినటువంటి ఆ యామరపాటు ఎలా కలిగింది? ఒకటే కారణం, ఈ కళాకారులకి ఒక సంఘం లేదు, ఒక ఐకమత్యము లేదు, వాళ్ళు వాళ్ళు అనైక్యతగా ఉంటారు. కళాకారుల తాలూకా అనైక్యత మీద వాళ్ళకున్న ప్రగాఢ విశ్వాసాన్ని బ్రద్దలు కొట్టాలని APKSS ఆవిర్భవించింది. వ్యక్తిగతంగా మేము పేరు పొందాలని 10 మంది చేత చప్పట్లు కొట్టించుకోవాలనేటువంటి ఆశ మాకు ఏకవశానా లేదు. నేను స్టీల్ ప్లాంట్లో 1,40,000 రూపాయలు నెలకి జీతం సంపాదిస్తున్నా. నాకు ఈ కళాకార రంగం నుంచి నేనేమీ ఆశించట్లేదు. కళారంగం నాకు ఉత్సాహము, మాతృభాష అంటే మమకారము. నాలాంటి ఔత్సాహిక కళాకారులు చాలామంది మేము ముందుకు వస్తున్నాము. వృత్తి కళాకారుల్ని అన్ని కళారూపాలు కలుపుకుంటూ పోవాలి. ఆ ఆలోచన నుంచి ఆవిర్భవించింది APKSS. ఒక సంఘాన్ని ఎలా నిర్మించాలి, ఎలాగా సంఘాన్ని పటిష్టం చేయాలి అనేటువంటిది మా వాసుదేవరావు గారు ప్రధాన కార్యదర్శి గారు ఉలి పట్టుకొని సూక్ష్మంగా చెక్కి చెక్కి విధి విధానాలను తయారు చేయాలి.
గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు శాఖోపశాఖలుగా అన్ని రకాల కళాకారుల్ని ఏకత్రాటి మీద తీసుకుంటూ భవిష్యత్తులో ఇప్పుడు నాటుతున్న టెంకలు భవిష్యత్తులోనైనా ఫలాలను ఇస్తాయి. కళాకారులకు ఒక ఓటు బ్యాంక్ ఉంటుంది. కళాకారులు నిర్లక్ష్యం చేస్తే మనల్ని ఓడిస్తారు. ఒక కళాకారు తాలూకు విగ్రహం బీచ్ రోడ్లో పెట్టాలన్నా, రేడియో స్టేషన్లో పెట్టాలన్నా మన మెమోరాండం ప్రభుత్వానికి మనకి మధ్యలో ఒక విజ్ఞాపన పత్రం, ఒక శీర్షికతోటి, ఒక లెటర్ హెడ్ తోటి సంప్రదింపులకి ప్రభుత్వానికి కళాకారుడికి మధ్యన వారధిని వెయ్యాలనే నిస్వార్థంతో చేస్తున్నటువంటి ప్రయత్నమే APKS. ఇందాక ఒక్క మాట ముగిస్తాను. కళాకారుల ఐక్యత అనేది అసాధ్యం అనేటువంటి వాళ్ళ నమ్మకాన్ని బ్రద్దలు కొట్టడానికి మీ అందరి నుంచి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఒకే ఒకటి, సాటి కళాకారుని ఆదరించండి, సాటి కళాకారుని ప్రేమించండి బేషరతుగా. వాడు మీకంటే ఎక్కువ శృతి పాడుతాడు, తక్కువ శృతి పాడుతాడు, అందగాడ, ఆ కులస్తుడా ఈ కులస్తుడా, వాడు కళాకారుడు, మా కళాకారుడు హత్య, వాడి జోలికి వస్తే మాత్రం తాట తీస్తాం. ఆ భావం మీ అందరి నుంచి కోరుకుంటున్నాను. APKSS ఒక్కొక్క జిల్లా నుంచి విస్తరించుకుంటూ పోతుంది. ప్రతి ఒక్కరు దీని గురించి ఇంటికి వెళ్ళి ఒక 2 నిమిషాలు నేను చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ ఆ సంఘమా ఈ సంఘమా, వాళ్ళకి మెడలో దండ వేశారు, నన్ను పిలవలేదు, నా పేరు కింద వేశారు, నా పేరు మేరేశారు, ఇవన్నీ ఎంత చిన్న విషయాలు. దయచేసి వీటిని భూతద్దాలతో చూడకండి, అక్కడే మనం బలహీన పడిపోతున్నాం. వింటున్నందుకు మీకు ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు గారికి, గోవింద్ గారికి ధన్యవాదాలు. సభ లాస్ట్ వరకు అందరూ ఉండండి. మన సంఘీభావాన్ని ఈరోజు ఈ సభ సక్సెస్ చేయడం ద్వారానే మనం తెలియజేద్దాం. అందులోనూ మా అధ్యక్షులు, మా ప్రధాన కార్యదర్శులు, మా గౌరవ సలహాదారులు, APKSSకి పనిచేస్తున్నటువంటి ఇప్పుడు వరకు ఎందుకు అందరం మేము జేబుల్లో డబ్బులు వేసుకుని దీన్ని రన్ చేస్తున్నాం, మా సమయాన్ని వెచ్చిస్తున్నాం, మేమేదో త్యాగాలు చేస్తున్నామని చెప్పట్లేదు. అందరూ కలిసిన తర్వాత మనం ఇంకా బాగా రన్ చేయగలం. మీ అందరి ఆశీస్సులు కావాలి, దీన్ని నమ్మాలి, విశ్వసించాలి, అందరి విశ్వాసాన్ని చూరగొనాలి. మాలో తరతమ భేదాలు లేవు, మా సమదృష్టిని మీ అందరికీ విశ్వాసంతో మేము నిరూపించుకుంటాం. దయచేసి APKSS బలోపేతం చేయండి, కళారంగాన్ని బలోపేతం చేయండి. కళారంగం మొత్తానికి ఒకే గొడుగు ఉండాలి, అన్నీ కలపాలి. ధన్యవాదాలు విన్నందుకు. Thank you.